నమస్తే డిఆర్బి న్యూస్ కు స్వాగతం రెండవ బ్రిడ్జి ప్రారంభోత్సవం చేసిన జిల్లా కలెక్టర్ ప్రియాంక అలా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక భద్రాచలం మధ్యలో నిర్మించినటువంటి రెండవ బ్రిడ్జి రాకపోకలకు ప్రారంభోత్సవం చేసిన జిల్లా కలెక్టర్ ప్రియాంక అలా సారపాక నుండి భద్రాచలానికి రెండవ బ్రిడ్జిపై రాకపోకలు భద్రాచలం నుండి సారపాకకు పాత బ్రిడ్జి నుండి రాకపోకలు నేటి నుంచి పాల్గొన్న జిల్లా ఎస్పీ రోహిత్ రాజు

ట్వల్వ్ మీటర్స్ అండ్ రోడ్ విత్ సెవెన్ పాయింట్ ఫైవ్ మీటర్స్ సో ఇది హై లెవెల్ బ్రిడ్జ్ అనేది చేసుకున్నాము ఏదైతే మనకి ఈ రోజు ఇప్పుడు సెవెంటీన్ ఎయిటీన్ రోజు ఉండే శ్రీరామ్ ఉత్సవాల ఉత్సవాలకు వచ్చే మోర్ ట్రాఫిక్ మోర్ వెహికల్ కోసం ఇది చాలా ఫాస్ట్గా ఇది టూ త్రీ మంత్స్లో మేము కంప్లీట్ చేసుకొని సరిగ్గా శ్రీరామనవమి మొత్తం ఇది ఈరోజు ఇనోగ్రేట్ చేసుకొని వచ్చే మన డిఓటీసీకి కానీ వచ్చే మిగతా జిల్లాల నుంచి మిగతా నుంచి వచ్చే ప్రజలకి మేము అసౌకర్యం కలగకుండా ఈ బ్రిడ్జ్ని ఈరోజు జనాల కోసం ఇనాగ్రేట్ చేయడం జరిగింది థ్యాంక్ యూ